వ్యవసాయ రంగమంటేనే అధిక శ్రమతో కూడుకున్న పని. అధికంగా శ్రమించినప్పటికీ కొన్నిసార్లు తగిన ప్రతిఫలం దొరకదు. అకాల వర్షాలతో నష్టాల పాలైన ఓ రైతు వ్యవసాయంతో పాటు కూరగాయల సాగు చేస్తూ తనకున్న పరిజ్ఞానంతో సొంత పొలంలో డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేసి నీటిని ఆదా చేస్తున్నాడు. అంతేకాకుండా కూరగాయల తీగలు పెరగడానికి శాశ్వత పందిరి వేయాలంటే అధిక ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా కర్రలను నాటి దారాలతో పందిరి ఏర్పాటు చేశాడు. ఆ కాకర తీగ నీడలో టమాటాలను పండిస్తూ అధిక లాభాలను పొందుతున్నాడు ఈ రైతు.
నా పేరు నరహరిణి, మాది పెదవంగర మండలం, బొమ్మకల్ గ్రామం, వసూలుతండ. ఇది తక్కువ ప్లేస్లో కాకర ఇటు టమాటా సాగుడి చేయడానికి, అంటే టమాటా ఈ సాగు టమాటా ఎండాకాలం కాయాలంటే మనకు నీడ అవసరం. అందుకు ఈ కాకరకు అనుకూలంగా ఉంటుందని నీడకు టమాటా వేసాం. కింద మల్చింగ్ పేపరు, కింద డ్రిప్ లైను వాటర్కి ఇలా చేసామండి. తక్కువ తక్కువ ప్లేస్లో ఎక్కువ వస్తానికి. ఈ పందిరి మేము తాత్కాలికంగా పందిరి వేసినామని ఈ బొంగులతోని జేవైర్ వేసి అడ్డం సూదులు పులిపూసలతోనే కట్టినామండి. ఈ పైన అడ్డం పందిరికి అటు నీడకు ఉంటుంది, మళ్ళీ అడ్డం పందిరి వస్తుందని వేసినామండి. నెలలంటే ఇప్పుడు ఒక 10 గుంటలల్లో ఒక వారానికి ఒక 4 క్వింటాలు 5 క్వింటాలు వెళ్తుంది కాకర వచ్చేసి. ఇప్పుడు రేటు తక్కువ ఉన్నది కానీ రేటు ఉన్నప్పుడు బాగానే వస్తుంది. 50 రూపాయలు కేజీ ఉన్నప్పుడు ఒక 2 క్వింటాలు 3 క్వింటాలు ఎడిపో వారానికి 10-15 వేలు వారానికి అట్లా వస్తుంది.
టమాటా పరిస్థితి ఏంటి?
టమాటా ఇప్పుడు బాక్స్ వచ్చేసి 450 500 వస్తుంది. ఈ 5 గుంటలు వచ్చేసి ఒక వారానికి ఒక 10-15 బాక్సులు వెళ్తాయి. అంటే ఇది తక్కువ విస్తీర్ణం కాబట్టి, ఎందుకంటే ఇది కాకర వస్తుంది, దానికి టమాటా వస్తుంది కాబట్టి. అదే ఎకరాల అలాగా వేస్తే ఎక్కువ వస్తుంది.
అంటే నార్మల్ టమాటాకి ఈ టమాటాకి తేడా ఏంటిది?
నార్మల్ టమాటా అంటే అది ఎండాకాలం రాదు. ఇది వచ్చేసి ఎండాకాలంకి నీడ అవసరం కాబట్టి ఇది సాహో టమాటా ఎండాకాలం వస్తుంది. అట్లా నీడకు కావాలి. లాభాలు పర్వాలేదు, చేసుకుంటే బాగానే ఉంటుంది. లేబర్ కావాలి, చేసుకుంటే పర్వాలేదు. రేటు ఉంటే మినిమం 40 రూపాయలు హోల్సేల్ ఉంటే పర్వాలేదు. జాగ్రత్తలు అంటే కొంచెం వెదర్ చూసుకోవాలి, మందులు కొట్టుకోవాలి అప్పుడప్పుడు అట్లా. ఇక వాటర్ కూడా దానికి ఎంత కావాలో అంతే ఇవ్వాలి, ఎక్కువ అయినా మళ్ళీ ఎరుపు వచ్చేస్తుంది అట్లా.